Hi hello guys, what's up, welcome back to another vlog. ఇప్పుడు ఎటు వెళ్తున్నామంటే బేసికలీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి చేస్తున్నా యాక్చువల్లీ వ్లాగ్. ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్తున్నాం, ఎటు ట్రిప్ లేదు ఏం లేదు, ఇంకా సమ్మర్ కదా, ఎటు పోవడానికి లేదు, ఎటు వెళ్ళినా మాడిపోతాం. సో ఇవాళ ఒకటి చెప్పాలి ఏంటిదంటే మనం bike అమ్మేస్తున్నాం. Sale for sale for sale board పెట్టేసేయాలా. దేనికి అంటే అది అసలు ఎవరు వాడతలేరు, వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇంట్లో ఉట్టిగా దీన్ని మెయింటైన్ చేయలేక దాన్ని మెయింటైన్ చేయలేక భయ్యా ఏం భయ్యా వీడు ఎడక దూరుతుంది చూడు. డామినార్ ఇంకా అలవాటు అయిపోయింది అనమాట, ప్రైమరీ డామినారే అయిపోయింది. అపాచీ నగరం ఉంది కదా, యాక్చువల్లీ వీడియో కొత్త వాళ్ళకి తెలుసు, చూస్తే మాత్రం ఎవరికేం అర్థం కాదు. బట్ ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి తెలుసు నేను స్టార్ట్ చేసింది అపాచీతోనే, ట్వంటీ ఎయిటీన్ మోడల్. అది ఫర్ సేల్ పెట్టేస్తున్నా. ఏమున్నా ఏం క్వశ్చన్స్, ఎంత ప్రైస్, ఏం కొటేషన్స్ అన్నీ నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేయండి, అక్కడ మాట్లాడేద్దాం. సో మంచిగా జెన్యున్గా బండి అవసరం ఉంది, మంచిగా చూసుకుంటాను అన్న వాళ్ళే మెసేజ్ చేయండి, వాళ్ళకే ఇస్తాను. అది నా ఫస్ట్ bike కదా, అందుకే ఎన్ని రోజులు అట్లా దాచిపెట్టిన, సెంటిమెంట్ సెంటిమెంట్ అని. ఆ సెంటిమెంట్ కాస్త బర్డెన్ అయిపోతుంది. మంచిగా చూసుకుంటాను భయ్యా అంటే అది మీకే. ఫటాఫట రిజిస్ట్రేషన్ చేపించేసుకుంటారు అనుకుంటే కూడా ఇచ్చేస్తాను. నా ఫొటోస్, దాని ఫొటోస్, bike ఫొటోస్ ఏమున్నా కానీ ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తాయి, ఆర్ ఇప్పుడు మీ స్క్రీన్లో చూపిస్తా. ఇదే అనమాట మోడల్. రీజన్ ఏం లేదు, బండి మంచిగానే ఉంది, అంతా మంచిగా ఉంది. ఇది ఇంకా అది మెయింటైన్ చేయలేక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది నడపాలనిపిస్తుంది, అది నడపాలనిపిస్తుంది, కానీ అది నడపడం దీన్ని పక్కన పెట్టడం అనేది నాకు ఫీజబుల్ అనిపించట్లే. డామినార్ విషయానికి వస్తే జనరల్గా ఏమనుకున్నారు, ఇది ఓన్లీ రైడ్లకి, లాంగ్ రైడ్లకే అట్లా అట్లా అని పేరు ఉంటుంది. బట్ ఇది అసలు సిటీలో కూడా ఒక యాక్టివా లాగానే నడిపిస్తాను నేను దీన్ని. మీకు అనిపిస్తుంది కదా video, live video, super crazy bike అసలు. ఇంత ఇలాంటి పవర్ఫుల్ మిషన్ బడ్జెట్లో ఏది లేదబ్బా. అది సంగతి. ఇంకోటి కూడా అమ్మేస్తున్నాను bike, అది కూడా ఫర్ సేల్. అది కొంచెం లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే ఎంగేజ్ చేయాలి కదా మిమ్మల్ని. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ బైకర్స్కి ఈ ఫీల్ మస్తు ఉంటుంది. రెడ్ సిగ్నల్ పడంగానే గ్రీన్ పడ్డాక మాలోని మోటోజీపీ రైడర్ బయటికి వస్తాడు.
आज कहीं को इतने सारे पुलिस दिख रहे हैं, मेरे को समझ में नहीं आ रहा. సరే మనం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లో చేద్దాం. బాయ్ సాబ్ కితనా traffic. So we are almost near Chandrayangutta. From now we have to go towards Kondapur. మన ఆఫీసు ఆ దగ్గర దగ్గర ఇప్పుడు వెళ్ళే రూట్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. జనరల్గా ఫార్టీ కిలోమీటర్స్ సిటీలో అంటే ఏమనుకుంటారు, రెండు గంటలు పడుతుందిరా భయ్యా అనుకుంటారు. కానీ మనం because of Dominar గంటలో మంచి పీక్ ట్రాఫిక్ ఉన్నా ఎట్లున్నా we will try to finish it by one hour fifteen minutes. Gloves వేసుకోవాలి ఎప్పుడు నేను చెప్తా ఉంటా, కానీ ఈసారి గ్లౌజెస్ మర్చిపోయినాను. ఇంకో రీజన్ ఏంటంటే అపాచీ వన్ సిక్స్టీ సీసీ కదా, ఈ ఫోర్ హండ్రెడ్ సీసీ ఫార్టీ హెచ్పీలు పవర్కి అలవాటు అయిపోయి నాకు ఏ బండి నడిపినా ఏ ఏంద్రా నాకు ఇది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు యాక్టివా పైన నేను ఆఫీస్కి వెళ్ళినా బా ఏదో ఊరికి పోయినట్టే అనిపిస్తుంది. అపాచీతో పోయినా కూడా అదే ఫీలింగ్ వస్తుంది నాకు. ఇలా ఇలాంటి యాక్సలరేషన్కి అలవాటు అయిపోయింది. ఈ రోడ్డు తెలియని వాళ్ళే ఉండరు అనుకుంటున్నాను నేనైతే. మీరు నైట్ టైం ఇట్లా రాగానే మొత్తం స్టంట్ రైడర్లు, పిల్ల బచ్చా రైడర్లు, నిబ్బా రైడర్లు అందరు వస్తారు. ఇక ఇవన్నీ ఒకటే టైర్ పైన పోతూనే ఉంటాయి అన్నమాట బండ్లు. రేసులు, స్టంట్లు నైట్ తెగ చేస్తూ ఉంటారు ఇక్కడ. భయ్యా ఈ కుక్క చూడు కరెక్ట్ టర్నింగ్లో దారుణమైన పొజిషన్లో ఉంది. సో ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు ఇది. ఇక్కడ ఫిష్ బిల్డింగ్ ఉంటుంది ఫిషరీస్ వాళ్ళది. సబ్సే యూనిక్ బిల్డింగ్ హైదరాబాద్లో ఉంది అంటే నాకు తెలిసి ఇదే. ये रोड रात में एक्चुअली बहुत मज़ा आता है, लेकिन रिस्की भी है, कोई ना कोई रोड क्रॉस करता रहता. बाबा बाबा క్యా తో భీ ఐడియా మియా. ఆయన చూడండి, నేను ముందు నెంబర్ ప్లేట్కి బ్యాగ్ పెట్టిండు. అర్జెంటుగా నేను ఆ బ్యాగ్ కొనుక్కోవాలి లంచ్ బాక్స్. వేలు వేలు నా ఓవర్ స్పీడ్ ఫైన్లు అట్లే పోతున్నాను నేను. మొత్తం కొంచెం కూడా పితుకు కూడా కనిపించకుండా మస్తు కవర్ చేసిండు. భయ్యి నేనన్నా అట్లా అట్లా కొంచెం కనబడేలాగా అయినా కని చూపిస్తాను. ఈయన మొత్తం సున్నా, జీరో విజిబిలిటీ నెంబర్ ప్లేట్. కనుక్కుందాం మనం కూడా అలాంటి బ్యాగ్ ఒకటి, లంచ్ బ్యాగ్. ఈయన నెంబర్ ప్లేట్ ఏంది ఇట్లుంది, ఏపీ ఫార్టీ సి. అచ్చా, వీళ్ళకి ఫైన్లు పడవు, అదేందో నిజాయితీగా అన్నీ పెట్టుకున్నోడికి పడతా ఉంటాయి. హై భయ్యా జరుగుతావు జరా. వచ్చేసింది మన favourite flyover in Hyderabad, in Telangana అనొచ్చు.
कैसी बातें है साथ है साथ क्या इतनी
వచ్చినామయ్యా. ఇప్పటి నుంచి కొంచెం టార్చర్ ఉంటుంది ట్రాఫిక్ మన కొండపూర్ దాకా, ఐకియా దాటేదాకా కొంచెం ఇట్లే ఉంటుంది, స్లోగా వెళ్ళాలి ఇంకా. అండ్ ఇంకోటి యాక్టివా ట్వంటీ థర్టీన్ మోడల్, అది కూడా సేల్ అనమాట, for sale. Almost ten years అయిపోయింది. అది కూడా మంచిగా ప్రతి డీసెంట్ ప్రైస్కే ఇచ్చేస్తా. అది కూడా ఎవరైనా కొనాలనుకుంటే డిఎం చేయండి. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత పెట్టచ్చు అన్నది. ఆ ప్రైస్ కోట్ చేయండి. రిజిస్ట్రేషన్ అది కూడా వెంటనే చేయించేసుకుంటే యాక్టివా కూడా ఫర్ సేల్. భయ్యా ఏం ట్రాఫిక్ రా బాబు. ఇగో ఇక్కడ అంతా ఇలా ఆలోచించుకుంటారు, లెఫ్ట్ కా రైట్ కా. అక్కడే లైన్ డిసిప్లిన్ ఫాలో అయితే రైట్కి ఉండేవాడు రైట్కి ఉంటే లెఫ్ట్కి ఉండేవాడు ఉండ ఉండొచ్చు కదా. సో ఇంక ఆల్మోస్ట్ వచ్చేసాం మన ఆఫీస్కి. బేసిక్గా ఏం లేదు, ఇది జస్ట్ ఇది ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి చేస్తున్న వీడియో. అపాచీ ట్వంటీ ఎయిటీన్ ఏమైంది accident. Apache twenty eighteen model R T R one sixty four V for sale and Activa two thousand thirteen model for sale. Activa reason ఎందుకు అంటే ఇంక ఎలక్ట్రిక్ బైక్ కొందామని ఓలోనో ఏథరో, అందుకని ఇది తీసేస్తున్నాం. మళ్ళా నాలుగైదు బండ్లు అంటే ఎగరేస్ట్ అంటారు, అందుకని ఫస్ట్ అయితే ఇది అమ్మేశాకనే ఇంకేమైనా.